Hi bro, ప్రస్తుతం సోషల్ మీడియాలో pawan kalyan అండ్ allu arjun ఈ కొంచెం వార్ అయితే కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది.
Hi bro. హ్మ్.
మీకు ఎలా అనిపించింది? నిజంగానే వాళ్ళ మెగా ఫ్యామిలీలో వార్ నడుస్తుందంటారా, కోల్డ్ వార్?
ఫస్ట్ థింగ్ అండి, ఏదేమైనప్పటికి కూడా అల్లు అర్జున్ గారు చేసింది వన్ టైప్ ఆఫ్ మిస్టేక్. ఏంటి అనంటే, యాస్ ఏ ఫ్యామిలీ పర్సన్ ఉంటుండగా పొలిటికల్‌గా ఇంకొక అతనికెళ్ళి సపోర్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్.
First thing.
హ్మ్.
అంటే ఈయన ఒక పార్టీని నడిపిస్తూ, పార్టీలో ఒక మెయిన్ ప్రియారిటీ, మెయిన్ ఒక అధ్యక్షుడిగా ఉంటూ, ఒక 2014 నుంచి 2024 దశాబ్దపు కాలం ఆయన సినిమాలను విడిచిపెట్టి, రాజకీయంగా ఏ రకంగా ప్రజల్ని ఎలా సేవ చేద్దామనే ఒక కఠోరమైన దీక్షతో ఆయన ఎప్పుడైతే చేస్తున్నారో, అలాంటి సమయంలో, అలాంటి సందర్భంలో ఒక కుటుంబ సభ్యుడిగా మీరు ఆయన సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు.
హ్మ్.
ఆ టైంలో ఇంకొకళ్ళని సపోర్ట్ చేయడం అనేది ఒక వ్యతిరేక భావం అనేది ప్రతి ఒక్క ఫ్యాన్‌ని, ప్రతి ఒక్క ఆడియన్‌ని కూడా మనస్పార్థానికి గురి చేసింది. నంబర్ 1. నంబర్ 2 వచ్చేసి ఆయన ఫ్రెండ్‌ని నేను సపోర్ట్ చేశాను. I am not related to any party అని అన్నారు.
హ్మ్.
దానికి గాను answer, in case if he is not related to any party also, he is not supposed to do support for in that time. In case ఆయన ఆ టైం లోపల గాని లేని యెడల ఆయన ఏమైనా సపోర్ట్ ఎవరికైనా చేసేసుకోండి.
హ్మ్.
ఏం ప్రాబ్లమ్ లేదు.
హ్మ్.
ఆయన ఒక పార్టీని కంటెస్టెంట్ చేసుకోండి. ఇన్ కేస్ 2028లో he is no more, అంటే ఆయన పార్టీని నడపట్లేదు. ఇన్ కేస్ ఆయన 2019 లోపల ఆయన లేరు. 2024లో ఆయన లేరు అన్నప్పుడు you can help for any of them. కాబట్టి
రీసెంట్‌గా అల్లు అర్జున్ గారు ఒక స్టేజ్ పైన మూవీ ఈవెంట్‌లో నాకు నచ్చితే నేను వస్తా, ఫ్యాన్స్ వల్లనే నేను హీరో అయ్యాను, ఫ్యాన్స్ నా ఆర్మీ అనే కొన్ని వ్యాఖ్యలు చేశాడు కదా, ఎలా అనిపించింది మీకు? ఎవరిని ఉద్దేశించి చేశాడు అనుకుంటారు?
ఫస్ట్ థింగ్ అండి, ఆయన అలా అనడం అనేది మిస్టేకే.
హ్మ్.
ఫ్యాన్స్ అనేది ఎలా వచ్చారు?
హ్మ్.
Who is with you at the starting stage?
హ్మ్.
Who is from you?
హ్మ్.
Who is with you?
హ్మ్.
Without him how you become like this?
అంటే చాలామంది అనేది ఏంటంటే అల్లు రామలింగయ్య లేకపోతే మెగాస్టార్ ఎక్కడ, మెగా ఫ్యామిలీ ఎక్కడ అని కూడా సోషల్ మీడియాలో చాలామంది అంటున్నారు.
అంటే ఫస్ట్ ఈ స్టేజ్‌కి
దానికి ఆన్సర్ ఏమంటారు?
మరి అల్లు రామలింగయ్య గారు ఉన్నారు. Only the single answer.
హ్మ్.
Allu Aravind గారు చిరంజీవి గారు రాకముందు he is the top most leading పొజిషన్‌లో ఉన్నారు.
అల్లు రామలింగయ్య గారే మెగాస్టార్‌ని బయటికి తీసుకొచ్చాడు, ఆయనను లేపాడని.
Okay. That's what I am saying. In case Allu Ramalingaiah గారు ఉన్నప్పుడైతే వాళ్ళకి గాను పిల్లలున్నారు కదా!
హ్మ్.
అల్లు అరవింద్ గారు మెగాస్టార్ గారు రాకముందు ఆయన ఏ స్టేజ్‌లో ఉన్నారు?
హ్మ్.
యాస్ ఎ సన్‌గా ఆయన మెగాస్టార్ స్టేజ్ ఆయనకి ఉండాలి కదా!
హ్మ్.
అంతకుముందు గీతా ఆర్ట్స్ ఏ స్టేజ్‌లో ఉంది?
హ్మ్.
ఆయన వచ్చిన తర్వాత ఏ స్టేజ్‌లో వచ్చింది? అంటే ఆయన వచ్చిన తర్వాత వీళ్ళకి ప్రాఫిట్ అయిందా? వాళ్ళకి ప్రాఫిట్ అయిందా?
హ్మ్.
That's what I am saying. Is
అంటే pawan kalyan గారు కూడా బెంగళూరులో ఒక మినిస్టర్‌ని కలవడానికి వెళ్ళినప్పుడు, ఈ రోజుల్లో సినిమా హీరోలు కూడా స్మగ్లింగ్ సంబంధించిన సినిమాలు తీసి అంత ఫేమ్ అవుతున్నారు, పాపులర్ అవుతున్నారు అని pawan kalyan గారు కూడా వ్యాఖ్యలు చేశారు. దాన్ని ఎలా చూస్తారు మరి?
దాన్నయితే మేము ఏకీభవిస్తామండి. ఫస్ట్ థింగ్, మూవీ కంటెంట్ అన్నది 10 మంది దాన్ని ఆదర్శనీయంగా తీసుకుంటారు.
హ్మ్.
అంటే కొంతవరకు ఫ్యాన్ బేస్ వచ్చేసి.
హ్మ్.
ఇప్పుడు మనం తీసే ఒక మూవీ ఒక 10 మందికి మెసేజ్ ఎళ్ళేట్టుగా ఉండాలి గానీ, నెగటివిటీ స్ప్రెడ్ చేసేందుకు ఉండకూడదు. First thing. ఏదేమైనప్పటికి కూడా ఒక పాజిటివిటీని మనం ఇవ్వాలి.
హ్మ్.
ఈవెన్ దో మన నుంచి ఒకరికి మంచి జరగకపోయినా పర్వాలేదు.
హ్మ్. చెడు జరగకూడదు.
చెడు అనేది జరగకూడదు. The first ఆ థింగ్ నేను ఏమి అని అంటున్నానంటే, అలా మనం ఒక డ్రగ్ బేస్డ్ ఒక టైప్ ఆఫ్ గంజాయి, ఒక టైప్ ఆఫ్ స్మగ్లింగ్, ఒక టైప్ ఆఫ్ హెరాయిన్, కొకైన్ ఈ రిలేటెడ్‌లో ఒక సెక్షువాలిటీ గాని, ఈ టైప్ ఆఫ్ బేస్డ్ మీద యాక్టివిటీ చేసి మనం మూవీని ఎంత హైప్ చేసినప్పటికి కూడా what the message we are giving to the society, what the message we are giving to the audience.
స్మగ్లింగ్.
First దాన్ని ఎంతోమంది ఇన్‌స్పైర్ కూడా తీసుకుంటారు. ఇప్పుడు ఎవ్వరు తగ్గేదేలే, దేనికని నీకు తగ్గేదేలే.
హ్మ్.
ఫస్ట్ థింగ్ నువ్వు ఒక స్మగ్లింగ్ చేసి, నువ్వు ఒక ఎవరినో సెక్షువల్ హెరాస్మెంట్ చేసి, దాన్ని నువ్వు తగ్గేదేలే అంటే దాన్ని కొంతమంది మెసేజ్‌ని తీసేసుకొని వాళ్ళు కొందరు ఇన్‌స్పైర్ అయ్యేటోళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఎంతవరకు 'ఠాగూర్' మూవీ వచ్చేటప్పుడు చాలామంది అవినీతికి జడిసినా జడకపోయినా it's the good movie అని ఎలా అంటారో, ఇది కూడా మనం మంచిని జనరేట్ చేయాలి గానీ, ఎటువంటిది చెడుని జనరేట్ చేయకూడదు. కాబట్టి ఆయన చెప్పిన ఆ యొక్క పాయింట్ నేను ఏకీభవిస్తాను కంప్లీట్‌గా.
హ్మ్.
ఆయన పవర్ స్టార్ గారిని నేను ఏకీభవిస్తాను. That's all.
మొత్తానికైతే ఈ ఈ దానికి ఫుల్ స్టాప్ పడాలంటే ఏం చేయాలి?
దేనికండి?
అంటే ఈ వార్ నిజంగానే మెగా ఫ్యామిలీలో ఇది
ఈ వార్‌ని ఫుల్ స్టాప్ అనంటే ఏం లేదండి.
పుష్ప సినిమాని అడ్డుకుంటాము అని పవన్ ఫ్యాన్స్ అంటున్నారు. దాన్ని బేస్ చేసుకొని డిసెంబర్‌కి వాయిదా చేస్తారని చాలామంది అంటున్నారు.
Yeah! It's true. It's the fact, the first thing.
హ్మ్.
First అండి, allu arjun గారు ఈ టైం లోపల ఈ type of clashes all nothing, we all are one అంటూ ఒక స్టేట్మెంట్‌ని రిలీజ్ చేస్తూ ద కంప్లీట్‌గా ద పబ్లిక్ ప్లాట్‌ఫార్మ్‌కొచ్చేసి the complete నేను we all are same, we all are equal అంటూ ఒక స్టేట్మెంట్ రివీల్ చేస్తే కొంతవరకు ఇటువంటి క్లాషెస్‌ని అడ్డుకునేందుకు చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్. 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 అంటే 'గేమ్ చేంజర్', 'పుష్ప 2' అంటే డిసెంబర్‌లో రాబోతున్నాయి.
హ్మ్. హ్మ్.
'పుష్ప 2'నే మంచి హిట్ అయితది.
హ్మ్.
అక్కడ 'రామ్ చరణ్' మూవీ ఫెయిల్ అయితదని కూడా బయట టాక్ వినిపిస్తుంది. పుష్పనే గెలుస్తాడని.
ఇవన్నీ నెగెటివ్ కామెంట్స్ అండి.
హ్మ్.
ఇవన్నీ ట్రోలర్స్ కామెంట్ చేసేవి. దీన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. What the people will be see in case, that's what I am saying. In case ఒక నెగటివిటీని కొంతవరకు గెలిచే ఉంది. ఒక నెగటివిటీ కూడా సర్టెన్ టైమ్‌లో గెలుస్తది. But the end the positivity అనేది గెలుస్తదండి. చెడు ఈరోజు గెలవచ్చు. ధర్మం ఏ రోజుకైనా గెలుస్తది. కిందటిసారి లాస్ట్ టైమ్ pawan kalyan గారు ఒక్క సీట్ కూడా తేలే. ఈసారి 21 out of 21. What he having, ధర్మో రక్షిత రక్షితః అనే స్లోగన్ ఆయన పాటించారు. ఆ ధర్మం ఆయన నిల్చోబెట్టింది. ధర్మం ఈ స్థానానికి తీసుకొని వచ్చింది. కాబట్టి ఎప్పటికైనా అల్టిమేట్గా ధర్మం అంటే దేవుడు నడుస్తాడు. కంప్లీట్ సొసైటీ కూడా ధర్మాన్ని నడిపిస్తుంది. That's all. Thank you very much.
Okay bro, thank you.
Thank you.